యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం చూస్తున్న మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఆయన ఈ దినాన మనతో మాట్లాడే అంశం ప్రార్థన అయి ఉంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన గురించి ఎక్కడ ప్రస్తావించబడింది, ఏ అధ్యాయంలో ప్రస్తావించబడింది అంటే ఆది కాండంలోనే ప్రార్థన అన్న పదం వినబడుతూ ఉంటూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. షేతు కుమారుడైనటువంటి ఎనోషు యొక్క టైంలో ప్రార్థన అన్న పదం వినబడడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క వ్యక్తి ఎనోషు అనే వ్యక్తి ఆ నామం ద్వారా, ఆయన నామం ప్రకటించబడడం ద్వారానే ప్రార్థన అన్న పదం వినబడుతూ ఉంటూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు వాళ్ళు చేసినటువంటి ఆ ప్రార్థన పరమందుకు చేర్చబడి ఘనమైన కార్యాలు భూమి మీద జరిగినట్లు చూస్తూ ఉంటూ ఉన్నాం. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ప్రార్థన అనగా, ప్రార్థనకి నిర్వచనం ఏంటి అంటే యేసయ్యతో మాట్లాడడాన్ని ప్రార్థన అంటూ ఉన్నాం. నీవు నీ కుమారులతో మాట్లాడడం, లేకుంటే నీ వారితో మాట్లాడడమే ప్రార్థన అయి ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుడితో మాట్లాడడాన్ని ప్రార్థన అంటారండి. ఈరోజు నీకు ఏ అవసరతలున్నా, నీకు ఏ అక్కర్లున్నా, నీకు ఏ పరిస్థితులున్నా, నువ్వు యేసయ్యతో మాట్లాడిన ఎడల ఖచ్చితముగా నీ జీవితంలో ఘనమైన కార్యాలను పొందుకోబోతూ ఉంటూ ఉన్నావు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది భక్తులు ఏ విధంగా ప్రార్థన చేసినారంటే, అబ్రహాము తీసుకున్నట్లయితే అబ్రహాము ప్రార్థన చేసినాడు. ఎలాగో తెలుసా అండి? అయితే యెహోవాకు బలిపీఠాన్ని కట్టి తర్వాత ఆయన ప్రార్థన చేసినట్లు, యెహోవా నామమున ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈరోజు నీ బలిపీఠాన్ని నువ్వు కట్టుకోవాలి, నీ బలిపీఠాన్ని నువ్వు లేపి నిలబెట్టుకోవాలి. నీ యొక్క శరీరమే, నీ యొక్క యొక్క ఆలయమే దేవునికి బలిపీఠం అయి ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. దేవుని మందిరంలో ఉన్న బలిపీఠం కాదండి, నీవే దేవునికి ఒక బలిపీఠంగా మారాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. అబ్రహాము బలిపీఠాలను కట్టుకుంటూ అక్కడ చేరి ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. నీ జీవితాన్ని సరిచేసుకొని, నీ బ్రతుకును సరిచేసుకొని, నీవు యేసయ్యకి ఆయన రక్తంలో కడగబడి నువ్వు వదిలిపెట్టవలసిన అన్నిటినీ వదిలిపెట్టేసి నువ్వు దేవునికి ప్రార్థన చేసిన ఎడల ఖచ్చితముగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు జవాబునివ్వడానికి సిద్ధముగా ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇస్సాకు కూడా ప్రార్థన చేసినాడండి. శత్రువులు వచ్చి తండ్రి తవ్వినటువంటి బావులను పూడ్చేసి ఆ యొక్క బావుల్ని త్రవ్వనివ్వకుండా ఎంతగానో ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు ఇస్సాకు కూడా బలిపీఠాన్ని కట్టి యెహోవాకు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. నీ జీవితము మూసివేయబడినటువంటి అనుభవంలో ఉందేమో, నీ జీవితము కిందకి త్రొక్కబడినటువంటి అనుభవంలో ఉందేమో, నీ జీవితంలోకి ఏ ఆశీర్వాదం రాకుండా, ఎలాంటి దీవెన అనేది నీ జీవితంలోనికి రానివ్వకుండా, ఏ మేలులతో నీవు తృప్తి పరచబడనివ్వకుండా శత్రువు బావులను పూడ్చేసినట్లు నీ జీవితంలో ఆ ద్వారాలను మూసివేసినాడేమో. ఇస్సాకులాగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ శత్రువు మూసివేసినటువంటి బావులను తిరిగి త్రవ్విన ఎడల తిరిగి వాటిలో జలల గల ఊటలు వచ్చినాయని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. నీవు కూడా యేసయ్యకి ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో ఏదైతే మూతబడిపో ఉంటూ ఉన్నదో, ఏదైతే అణచివేయబడి ఉంటున్నదో, ఏదైతే మరుగైపో ఉంటూ ఉన్నదో, ఏదైతే తెర వెనకాల ఉండిపోయి ఉంటూ ఉన్నదో పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని త్రవ్వబోతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నీటి ఊటగా, నీటి మడుగులుగా, నీటి బుగ్గగా ఆయన నిన్ను మార్చబోతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. యాకోబు కూడా ప్రార్థన చేసినాడండి. అన్న చంపడానికి తరుముతూ ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో, ఏ ఊరికి వెళ్ళి తలదాచుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో రాత్రి కాలంలో దేవ దేవుణ్ణి పెనుగులాడినాడంట యాకోబు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తావా, ఆశీర్వదించవా? నువ్వు నన్ను దీవిస్తావా, దీవించవా? నువ్వు ఆశీర్వదించకుంటే నేను నిన్ను ఇక్కడి నుంచి పంపను. దేవుడు అంటాడంట, తెల్లవారుతుంది నన్ను వదులన్నా కూడా యాకోబు దేవుణ్ణి వదిలిపెట్టలేదండి. నీవు కూడా యాకోబులాగా ప్రార్థన చేసినట్లయితే ప్రతి ప్రమాదాన్ని నువ్వు తప్పించుకోగలవు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మోసగాడైనటువంటి యాకోబు పేరు ఈరోజు ఇశ్రాయేలుగా మార్చబడుతున్నారు. ఈరోజు ఒక దేశానికి అతని పేరు పెట్టబడడం జరిగింది. కారణం ఏమిటో తెలుసా? దేవుడితో పెనుగులాడి అతను చేసినటువంటి ప్రార్థన, పోరాడి పోరాడి దేవునితో పోరాడి చేసినటువంటి ప్రార్థన గొప్ప గెలుపును తీసుకొచ్చుకున్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పోతా పోతా నేను నిన్ను ఆశీర్వదించినాను పో అని చెప్పి తుంటినరాన్ని కొట్టి ఆయన ఆ స్థలం నుండి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగునుగాక.
ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. యాకోబులాగా ప్రార్థన చేసే అనుభవంలోనికి రా. యాకోబులాగా దేవునితో పెనుగులాడగలిగే అనుభవంలోనికి రా. దేవుణ్ణి వెళ్ళనీకుండా చేయగలిగింది నీ ప్రార్థన. దేవుణ్ణి ఉన్న స్థలంలో నిలబెట్టగలగదు నీ ప్రార్థన. పరలోకాన్ని భూమి మీదకి దించగలిగింది నీ ప్రార్థన ఉంటూ ఉన్నదండి. దేవుని సింహాసనాన్ని గడగడ వణికించగలదు ప్రార్థన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. నీవు కూడా యాకోబులాగా ప్రార్థన చేయి. నీ జీవితంలో గొప్ప కార్యాలను పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నీలో ఉన్న మోసపూరితమైన స్వభావాన్ని తీసివేసి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏ విధంగా చేయగలడంటే దేశాలకు దీవెనకరంగా మార్చగలడు. అయితే నువ్వు నువ్వు దేవుణ్ణి అడిగేటటువంటి అనుభవంలోనికి రావాలి. నీవు పెనుగులాడే అనుభవంలోనికి రావాలి. నువ్వు పోరాడి గెలుపొందే అనుభవంలోనికి రావాలి. అలా చేయగలిగినది ప్రార్థన అయి ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. హన్నా కూడా ప్రార్థన చేసిందండి. బహు దుఃఖాక్రాంతురాలే దేవుని సన్నిధిలో నీళ్ళ వలె కుమ్మరించిందంట, ఏడ్చిందంట. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. ఏలి అనుకుంటూ ఉన్నాడు, తాగి వచ్చి దేవుని మందిరంలో ఏమన్నా మాట్లాడుతుందేమో అనుకుంటూ ఉన్నాడు. కానే కాదు, ఆమెకున్న వేదనంతటిని ఆ యొక్క దేవుని సన్నిధిలో ప్రార్థన రూపంలో ఆయన పాదాల దగ్గర తెలియచేస్తూ ఆయన పాదాల వద్ద పెడుతూ ఉన్న తన భారాన్ని. ఈరోజు సంతానం లేకుండా వివాహమై కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా గర్భఫలానికి నోచుకోకుండా చిన్న చిన్న పిల్లల్ని చూస్తున్నప్పుడు నాకెప్పుడు ఈ భాగ్యం అని చెప్పి ఏడుస్తున్నటువంటి సహోదరి, నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. హన్నా గర్భాన్ని దర్శించినటువంటి యేసయ్య నీ గర్భాన్ని దర్శించడానికి సమర్థుడండి. అయితే నువ్వు చేయాల్సింది ఒకటి, నువ్వు నమ్ముట దేవ్ నువ్వు నమ్ముట దేవునికి ఎంతో ప్రీతికరమై ఉంటూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, నువ్వు దేవుని నమ్మిన ఎడల కార్యాలను చూస్తావంట, ఆయన మహిమను చూస్తావంట. యేసయ్యకి మహిమ కలుగునుగాక. హన్నలాగా ప్రార్థన చెయ్యి. హన్నను ఆశీర్వదించినావు, ఒక ప్రవక్తనిచ్చినావు. నా జీవితంలో గొడ్రాలతనాన్ని తీసివేయి, ఆ యొక్క పిల్లల గల సంతతిగా తల్లిగా నన్ను మార్చు ప్రభు అని చెప్పి నీవు కూడా నీ భారమంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లయితే, ఏడ్చి ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబంలోనికి, నీ వంశంలోనికి ఆ యొక్క సంతతిని, వారసులను, వారసురాలను ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడికి సామర్థ్యం ఉంటూ ఉన్నది.
యేసయ్యకి మహిమ కలుగునుగాక. డాక్టర్స్ పిల్లలు పుట్టారని చేతులు ఎత్తేసినారేమో, ఇక జీవితంలో నీకు పిల్లలు కనే ఆ యొక్క పరిస్థితి నీకు లేదు, నీ గర్భం పిల్లలు కనడానికి సపోర్ట్ చేయదని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చేసినారేమో. రిపోర్ట్స్ని తారుమారు చేయగలిగిన దేవుడిని నువ్వు కలిగి ఉంటూ ఉన్నావు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని బలిపీఠం దగ్గరికి రా, దేవుని ఆలయం దగ్గరికి రా, దేవుని సంఘంలోనికి రా, ఆయన సంఘంలో నిలబడు, ఆయన మందిరంలో నిలబడు, ప్రార్థన చేసుకో, ఒక వడంబడిక చేసుకో. అన్న మొక్కుకుంది, నాకు మగపిల్లోడు నీవు, ఆ మగపిల్లోడు నీకు ఇస్తానని దేవుని సన్నిధిలోనికి వచ్చి మొక్కుకో. ఆ మొక్కుబడిని విన్నటువంటి దేవుడు, మొక్కుబడిని చూస్తున్నటువంటి యేసయ్య నీ జీవితంలో ఖచ్చితంగా నీ గర్భాన్ని దర్శించి నీకు సంతతినివ్వడానికి సమర్థుడై ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తూ ఉంటూ ఉన్నాడండి. ఏలియా ప్రార్థన చేసినాడు. నాలుగు వందల మంది బయలు బయల్షెబూలు ప్రవక్తలు ఇక సవాలుకరమైన పరిస్థితిలో, ఛాలెంజ్డ్ పరిస్థితి, అందరికి టెన్షన్, ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారా, ఏలియా ఒక్కడే, ఏడి ఏలియా వల్ల ఏం జరగదు. నాలుగు వందల మంది బైలా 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 అని చెప్పేసి శరీరాలు కోసుకుంటూ రక్తాన్ని కార్చుకుంటూ ఆ యొక్క బూడిదలు అక్కడ ఆ డ్రమ్ములతో కొట్టి నానా రకాలుగా చేస్తున్నప్పటికీ కూడా ఏమీ జరగలేనటువంటి పరిస్థితి. ఏలియా ఆకాశమందున్న దేవాని ప్రార్థన చేయగా ఆ యొక్క నీళ్లు కుమ్మరించి నీళ్లు పోయబడి కట్టెల మీద ఆ పెట్టున్నటువంటి పశువు మీదకి దేవుని అగ్ని పరలోకం నుండి దిగి దాన్ని కాల్చడం దహించడం మనం చూస్తూ ఉంటున్నాం పరిశుద్ధ గ్రంథంలో. పరలోకపు అగ్నిని భూమి మీదకి దించగలదండి ప్రార్థన. పరిశుద్ధాత్మ అగ్నిని భూమి మీదకి దించగలదు ప్రార్థన. దేవుని యొక్క అగ్నిని భూమి మీదకి తీసుకురాగలిగినది ప్రార్థన ఉంటుంది. ప్రార్థనకి చాలా శక్తి ఉంటూ ఉన్నది దేవుని ప్రజలారా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. రోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే వెయ్యి మంది, పదివేల మంది, ఎంతమంది అయినా నీ మీదకి రాని నీ ప్రక్కన యేసయ్య ఉంటూ ఉన్నాడు. నీ ప్రక్కన జీవం కలిగిన దేవుడు ఉంటూ ఉన్నాడు. లోకమంతా ఏకమైపోని అయినా నువ్వు భయపడాల్సిన అవసరం లే. ఎందుకో తెలుసా? బండ సందుల్లో ఉన్న పిచ్చుక వలె నువ్వు ఉంటూ ఉన్నావు. ఆయన రెక్కలు నిన్ను కప్పబోతూ ఉంటూ ఉన్నాయి. ఆ శత్రు బాణాలు నీ మీద తగలకుండా, నీకు నీ మీదకి రాకుండా, నీకు ఆ దాడులు నీ మీదకి రాకుండా ఆ అడ్డుగా నిలబడేదే ప్రార్థన ఉంటూ ఉన్నది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. రోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎలీషా కూడా ప్రార్థన చేస్తున్నాడు దేవుని ప్రజలారా.
ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? తన దగ్గరున్న సేవకుని కళ్ళు తెరవు అని. ఈరోజు మనము కూడా మన ఆత్మీయ నేత్రాలు తెరవబడకుండా, మన మనోనేత్రాలు తెరవబడకుండా దేవుని మీద రంకెలేస్తూ ఉంటాం, దేవుని మీద సనుగుతూ ఉంటాం, ఆయన మీద గొనుగుతూ ఉంటాం. సనిగి సంహారుని చేత చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సనగడము చాలా ప్రమాదకరం అండి, అది చాలా శపితమైనది. దేవుణ్ణి సనగవద్దు. యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు, ఎలీషా అంటున్నాడు, ఆ యొక్క చుట్టూరు అగ్ని రథాలు ఉంటూ ఉన్నాయి. దేవా వీని కళ్ళు తెరువు, నా చుట్టూరు ఏముంటున్నది, నా చుట్టూరు ఏ సైన్యం ఉంటూ ఉన్నది, నా చుట్టూరు ఏ కంచె ఉంటూ ఉన్నది, వీడు చూడాలి అంటే వీని యొక్క కళ్ళు తెరువు అంటూ ఉన్నాడు. నీవు కూడా మందిరంలోకి వస్తూ ఉంటావు, కానీ దేవుని శక్తిని గ్రహించలేవు. నీవు కూడా దైవజనుల వద్దకు వస్తూ ఉంటావు, నువ్వు స్వస్థతల్ని స్వీకరించలేవు. నీవు కూడా దేవుని సేవకులతో తిరుగుతూ ఉంటావు, ఆ యొక్క శక్తిని ఏమాత్రము నువ్వు నీ జీవితంలోనికి ఆస్వాదించలేవు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క శక్తి నువ్వు చూడాలి, రుచి చూడాలి అంటే నీ మనోనేత్రాలు తెరవబడాలి, నీ అంతరంగిక నేత్రాలు తెరవబడాలి. ఆత్మ సంబంధమైన బండలోని నువ్వు త్రాగాలి అంటే, ఆత్మ సంబంధమైన బండలో నేను తాగుతూ ఉన్నాను అన్న అనుభవం నీకు రావాలి అంటే మనోనేత్రాలు తెరవబడే అనుభవంలోనికి నువ్వు రావాలి. ఆ అనుభవం ఎప్పుడు వస్తుందో తెలుసా? ప్రార్థన చేసినప్పుడే. ఎలీషా అంటూ ఉన్నాడు గెహజీ విషయంలో, దేవా వీని కళ్ళు తెరువు, నువ్వు నా కోసం ఏ సైన్యాన్ని ఇక్కడ నియమించి ఉంటూ ఉన్నావు, నువ్వు నన్ను శత్రువుకు అప్పగించవు, నువ్వు నన్ను శత్రువుకు అప్పగించి నువ్వే దేవుడు కాదు, నేను ఒక్కడినైనా నా కోసము పరలోకాన్ని కిందకి దించి ఉంటున్నావు, లక్షల కోట్ల దేవదూతలు నా చుట్టూరు పరిచారకులుగా నిలబడి ఉండి పరిచర్య చేస్తూ ఉంటూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నీ ఒక్కని కోసం కొన్ని వేల లక్షల కోట్ల దేవదూతలు పరిచర్య చేస్తాయండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. రోజు వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మోషే కూడా ప్రార్థన చేస్తున్నాడు. దేని కొరకో తెలుసా? తన ప్రజలు ఆ మరణకర తాపకరమైనటువంటి సర్పం నుంచి విడుదల పొందుకోవడం కొరకు దేవునికి ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆరు లక్షల కాల్బలాన్ని ఒకే ఒక వ్యక్తి నడిపించాలి అంటే ఆషామాషి పని కానే కాదు అది. దేవుడికి నిరంతరం ప్రార్థన చేస్తూ వచ్చినాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క ఆ యొక్క వెండి సర్పాన్ని నువ్వు నిదానించి చూడు. ఎవరైతే నిదానించి చూస్తారో, ఎవరైతే క్షుణ్ణంగా పరిశీలించి చూస్తారో వాళ్ళు బ్రతుకుతారని మోషే ప్రార్థనకి యేసయ్య జవాబునిస్తూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నీ ప్రతి మరణకర పరిస్థితిని జీవంలోకి దాటించగలిగింది ప్రార్థన అయి ఉంటూ ఉన్నారు. నీ చచ్చిన స్థితిని బ్రతికింప చేసేది ప్రార్థన అయి ఉంటూ ఉన్నారు. నీ ఎండిన స్థితిని చిగురింప చేయగలిగింది ప్రార్థన అయి ఉంటూ ఉన్నారు. నీ మోడు బారిపోయిన బ్రతుకును తిరిగి ఒక మంచి స్థితిలోనికి నిలబెట్టగలిగినది ప్రార్థన అయి ఉంటూ ఉన్నారు. నీ ప్రార్థన, నువ్వు చేసుకునే ప్రార్థన నీ జీవితంలో నీ జీవితంలో కార్యాలను నువ్వే కన్నులారా చూస్తావు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడండి. యెహోషువ కూడా ప్రార్థన చేస్తున్నాడండి. చరిత్రలో, సృష్టిలో ఒక దినాన్ని ఆఫ్ చేసేసాడు యెహోషువ ప్రార్థన చేసి. సూర్యుడా, చంద్రుడా, నువ్వు అయ్యాలోను గిబియోన్లోను నిలబడు. ఆయన చేసినటువంటి ప్రార్థన, యెహోషువ చేసినటువంటి ప్రార్థన, సూర్యుడు ఎక్కడ నిలబడ్డాడు అక్కడ నిలబడ్డాడు, చంద్రుడు ఎక్కడ నిలబడమంటే అక్కడ నిలబడ్డాడు. ఈరోజు యెహోషువ లాంటి ప్రార్థన అనుభవం నీకుండినట్లయితే సృష్టి నీకు లోబడబోతా ఉంటూ ఉన్నది, సృష్టి నీకు సాగిల పడబోతా ఉంటూ ఉన్నది, సృష్టి నీకు సపోర్ట్ చేయబోతా ఉంటూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూస్తూ ఉన్నదంట. యెహోషువ ప్రార్థన ద్వారా ఒక దినము యొక్క గ్రంథంలో లిఖించబడకుండా, క్యాలెండర్లో లిఖించబడకుండా చేసినట్లు నీవు కూడా దేవుని కొరకు నిలబడి ఆ విధమైన ప్రార్థన చేసిన ఎడల నువ్వు కూడా సృష్టిని శాసించగలవు. సృష్టిని శాసించగలిగే ప్రార్థన ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేసి ఉంటూ ఉన్నాడు. ఆయన యేసయ్యకి మహిమ కలుగునుగాక. మనం ప్రార్థన చేయకుండా, మనం అడగకుండా, నా జీవితంలో కార్యాలు జరగట్లే, నా బ్రతుకుల్లో కార్యాలు జరగట్లే, మా ఇంట్లో కార్యాలు కదలడం లేదు, ఎక్కడ వేసిన పరిస్థితులు అక్కడే ఉంటూ ఉన్నాయి, మాకు ఒక ఇంప్రూవ్మెంట్ లేదు, మాకు ఒక డెవలప్మెంట్ లేదు, మాకు ఒక ఒక విస్తరణ లేదు, మేము మందిరానికి వెళ్తున్నామని నువ్వు దేవుని మీద రంకెలు వేసిన ప్రయోజనం అస్సలకి ఉండదండి. నువ్వు యేసయ్యని అడగాలి. అడగక మునిపే నీ అక్కర ఎరిగిన దేవుడు నీ నీ పట్ల కార్యం చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ఆయన యేసయ్యకి మహిమ కలుగునుగాక. నెహెమ్యా కూడా ప్రార్థన చేశాడండి. ఒక చేతిలో పరిశుద్ధ గ్రంథం, ఒక చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని పడిపోయినటువంటి యెరూషలేము గోడల్ని తిరిగి కట్టించినాడు నెహెమ్యా. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. పడిపోయినటువంటి నీ జీవితాన్ని నీవే కట్టుకోగలవు. ఎలాగో తెలుసా? నీ చేతిలో గ్రంథం ఉండాలండి, నీ చేతిలో ప్రార్థన ఉండాలి. పరిశుద్ధ వాక్యము, ప్రార్థన, ఇవి రెండు బ్యాలెన్స్గా ఉన్న ఎడల నీ జీవితంలో పడిపోయిన స్థితిని తిరిగి రమ్యంగా అందముగా కట్టగలదు ప్రార్థన అయి ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. సన్బల్లటు సోబియాలు చేస్తున్న టోబియా చేస్తున్నటువంటి ఆ కుట్రలను త్రిప్పి కొట్టగలిగింది నెహెమ్యా ప్రార్థన అండి. యెరూషలేముని తిరిగి కట్టగలిగింది నెహెమ్యా ప్రార్థన. కాలిపోయిన ఆ గోడల్ని తిరిగి నిలబెట్టగలిగింది నెహెమ్యా ప్రార్థన.
ఈ రోజు నీ పరిస్థితులు కాలిపోయినట్లుగా కనబడుతూ ఉన్నాయేమో, బూడిద పాలైపోయినట్లుగా కనబడుతూ ఉన్నాయేమో, ఇక అక్కడ ఆనవాళ్ళు లేవు, కనుమరుగైపోయినాయేమో కనబడుతూ ఉంటూ ఉన్నాయేమో. అయినా పర్లేదు, నువ్వు ప్రార్థన చేయి. ఆ చచ్చిన స్థితిలో నుండి జీవం బయటికి రాబోతా ఉంటూ ఉన్నారు. ఆ బూడిదలో నుంచి ఒక సజీవమైనటువంటి ఆనవాళ్ళు బయటికి రాబోతా ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, బూడిదకు ప్రతిగా పూదండని ఇస్తానంటూ ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, నీ జీవితంలో బలమైన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. సొలొమోను కూడా ప్రార్థన చేసినాడండి, దేవా నీ మందిరం కడుతుంటున్నాను, నా మందిరం మీద దివారాత్రులు నీ కనుదృష్టి ఉండాలని ప్రార్థన చేసినాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని మందిరం నీవే. ఏదో హస్తకృత్యాలలో కట్టేటటువంటి మందిరంలో కంటే నీలో నివసించడానికి యేసయ్య ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడండి. నీవు దేవుని యొక్క ఆలయమై ఉంటూ ఉన్నావు. నీ ఆలయాన్ని పాడు చేసుకోకుండా నీ మందిరాన్ని కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే దేవుని యొక్క కన్ను దృష్టి దివారాత్రులు నీ మీద ఉంటాయంట. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన యొక్క కను దృష్టి నీ మీద నిలిచి ఉంటుందంట. సొలొమోను చాలా జ్ఞానంగా అడిగినాడు, ఇదిగో నీ మందిరం కడుతూ ఉంటూ ఉన్నాను, ఆ మందిరంలోకి జనులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, విన్నపాలు చేస్తూ ఉంటారు, యాక్షన్లు చేస్తూ ఉంటారు, గోచులాడుకుంటూ ఉంటారు, మొర్ర పెట్టుకుంటూ ఉంటారు. నీ కను దృష్టి లేకుండా అక్కడ కార్యాలు జరగవు. కాబట్టి నీ కను దృష్టి ఉదయము రాత్రి ఆ మందిరం మీద నిలిచి ఉండాలని సొలొమోను చేసిన ప్రార్థనను పరిశుద్ధాత్మ దేవుడు అంగీకరించడం జరిగింది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటున్నారు. నీ మీద కూడా ఆయన కునుకోకుండా నిద్రపోకుండా దివారాత్రులను కనుపాప వలె కాపాడుకుంటూ ఉన్నాడు ఆయన. దివారాత్రులండి, దివారాత్రులు కంటి పాప వలె కనురప్ప వలె నిన్ను కాపాడుకుంటూ ఉన్నాడు యేసు ప్రభుల వారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దావీదు కూడా ప్రార్థన చేసినాడు. అబ్షాలోము తరుముతూ ఉంటూ ఉన్నాడు, అహీతోపెలు కుట్ర చేస్తూ ఉంటూ ఉన్నాడు అబ్షాలోముతో కలిసి. దావీదు దగ్గర ఉన్న వ్యక్తే, దావీదుతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తే, కానీ ఆ యొక్క తండ్రి సమాచారం మొత్తము కుమారుడికి చేరవేసి తండ్రి రాజ్యాన్ని కొల్లగొట్టాలని చూస్తున్నాడు. ఆ టైంలో దావీదు అంటున్నాడు, నా శ్రమలో మొర్ర పెడుతూ ఉంటూ ఉన్నాను, నా శ్రమలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాను, నా కష్టంలో ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాను, దేవా నాకు సహాయం చేయని దావీదు చేసినటువంటి ప్రార్థనని ఆలకించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆ కుమారుడి చేతికి చిక్కనివ్వకుండా, ఆ వేటగాని చేతికి చిక్కనివ్వకుండా ఆయన యొక్క పాదాలను తప్పించడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఒక రాజును శత్రు రాజ్యం నుంచి కుటుంబంలో నుండే లేసినారండి శత్రువులు చంపడానికి. ఒకవేళ నీ కుటుంబంలో నీకు ఆపోజిట్గా లేస్తూ, నీకు వ్యతిరేకంగా లేస్తూ, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, నిన్ను గాయపరుస్తూ, నిన్ను కించపరుస్తూ, నిన్ను అవమానపరుస్తూ ఉన్నారేమో, దావీదులాగా ప్రార్థన చేయి. దావీదు శ్రమలో ప్రార్థన చేసినట్టు నీ శ్రమలో కూడా నువ్వు ప్రార్థన చేసే అనుభవంలోనికి రా. దావీదును తప్పించినటువంటి యేసు ప్రభులు వారు నిన్ను కూడా తప్పించి నువ్వు చేరవలసిన గమ్యానికి చేర్చడానికి సమర్థుడై ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. దానియేలు కూడా ప్రార్థన చేసినాడండి. దేవుడి యొక్క ఒక రాజ్య శాసనము ఆ యొక్క డిక్లరేషన్ అయిపోయింది, కానీ రాజ్యశాసనము ప్రింట్ అయిపోయింది, ముద్రించబడిందని తెలిసినప్పటికీ కూడా దానియేలు కిటికీల తట్టు చేతులెత్తి ఆ యొక్క యెరూషలేం తట్టు చూస్తూ ప్రార్థన చేయడం మానలేదంట. యేసయ్యకి మహిమ కలుగునుగాక. లోకంలో ఎన్ని చట్టాలైనా రానియండి, నువ్వు ప్రార్థన చేయకూడదు, నువ్వు ఆరాధన చేయకూడదు, నువ్వు దేవుడిని మొక్కకూడదు, నువ్వు క్రీస్తును రక్షకుడిగా అంగీకరించకూడదు, ఇలాంటివి లోకంలోనికి కోకొల్లలు వస్తున్నప్పటికీ కూడా వాటిని చూసి నువ్వు భయపడొద్దు. దానియేలును సింహము గుహలో నుండి తప్పించినటువంటి యేసయ్య ఈ యొక్క చట్టాలనే సింహాల గుహలో నుండి నిన్ను కూడా తప్పించడానికి సమర్థుడై ఉంటూ ఉన్నాడు. సింహాల నోటికి అప్పగించలేదండి దానియేలు ప్రార్థన. రాజే వచ్చినాడు, దానియేలు దానియేలు నువ్వు బ్రతికి ఉన్నావా? నేనున్నానంటే నువ్వు చిరకాలం జీవించుదువుగాక అంటూ ఉన్నాడు ఆయన. ఒక రాజు హృదయాన్ని, ఒక ప్రేమను సంపాదించుకోగలిగినాడు దానియేలు ప్రార్థన. నీవు అధికారుల దయను సంపాదించుకునేటట్లు చేయగలిగినది ప్రార్థన అయి ఉంటూ ఉన్నది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఎలాంటి కుట్రలైనా పన్ననివ్వండి, ఎన్ని వ్యతిరేకతలైనా రానియండి, ఎన్ని నిందలైనా నీ మీద పడని, ఎన్ని విమర్శలైనా నీ మీద చేయనియండి, ఎంత బురదైనా నీ మీద చల్లనివ్వండి, యేసయ్య ఒక దినాన నీ నిర్దోషత్వాన్ని ప్రపంచానికి కనబరచబోతూ ఉంటూ ఉన్నాడు. నిన్ను నిర్దోషిగా నిలబెట్టబోతూ ఉంటున్నాడు. దానియేలును తప్పించినటువంటి యేసయ్య నిన్ను కూడా తప్పించి నీ సాక్ష్యాన్ని నిలబెట్టబోతూ ఉంటూ ఉన్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మనం చూసినట్లయితే సాక్షాత్ యేసు ప్రభులు వారే ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఉదయమంతా పరిచర్య చేసి రాత్రంతా ప్రార్థన చేసిన అనుభవం యేసయ్యదై ఉంటూ ఉన్నారు. యేసయ్య ఈ రోజు అలా చేసి నీకు నాకు ఒక మాదిరిని ఇచ్చి వెళ్ళాడండి. నువ్వు ప్రార్థన చేయాలి. రాత్రుల్లో పిచ్చుకు వలె మూలుగులీడే అనుభవంలోనికి నువ్వు ఎందుకు ప్రార్థన చేయాలో తెలుసా? మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి అంటున్నాడు యేసయ్య. ఎందుకో తెలుసా? శోధనలో పడకుండా ఉండడానికి, కీడులో పడకుండా ఉండడానికి, ప్రమాదంలో పడకుండా ఉండడానికి, అపాయంలో పడకుండా ఉండడానికి, గ్రుడ్డిగా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోకుండా ఉండడానికి నువ్వు మెలకువగలిగి ప్రార్థన చెయ్యి అంటూ ఉన్నాడు ఆయన. నిన్ను మెలకువలో నిలబెట్టగలిగిందే ప్రార్థన అంటూ ఉన్నారు. ఆత్మ సిద్ధమే, శరీరం బలహం, శరీరం బలహీనంగా ఉంటారు. నీ ఆత్మ సిద్ధంగా ఉండాలంటే ప్రార్థన అనుభవంలోనికి నువ్వు రావాలి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యేసయ్య చేసిన ప్రార్థన నీవు కూడా చేసినట్లయితే ఏ స్త్రీ నిన్ను శోధించవచ్చు, లేదంటే ఏ పురుషుడు నిన్ను శోధించవచ్చు, ఏ పాపం చేయడానికి వాళ్ళు పురికొల్పవచ్చు. అయినప్పటికీ నువ్వు పడిపోవు. ఎందుకో తెలుసా? నీ దగ్గర ప్రార్థన శక్తి ఉంటూ ఉన్నారు, నీ దగ్గర ప్రార్థన ఆత్మ ఉంటూ ఉన్నారు. నువ్వు చేసే ప్రార్థన అలాంటి ప్రమాదాల్లో పడనివ్వకుండా కాపాడగలదండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. శిష్యులు కూడా ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వారు కూడి ప్రార్థన చేయగా భూమి కంపించిందంట. ఈరోజు అపోస్తుల కాలంలో ఎలా అయితే వాళ్ళు వాడబడ్డారో నన్ను కూడా వాడుకో ప్రభువా, నీవు కూడా దేవునికి శిష్యుడివే, శిష్యురాలవే. యేసయ్య శిష్యుడివై ఉంటున్నావు, శిష్యురాలుగా నువ్వు పిలువబడుతూ ఉంటూ ఉన్నావు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. అపోస్తులు వాడుకున్నట్లు నన్ను వాడుకో. అపోస్తుల కాలంలో జరిగిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, విడ్డూరాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు, డెడ్ రైజింగ్ మిరాకిల్స్ నా ద్వారా జరిగించు ప్రభు అని చెప్పి వారు చేసినట్లుగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితముగా అపోస్తులను వాడుకున్నట్లుగా ఈ జనరేషన్లో ఆయన నిన్ను తొమ్మిది వరాలతో, తొమ్మిది ఫలాలతో నింపి శక్తివంతమైన సాధనంగా వాడుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సమర్థుడై ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. కనుక ప్రార్థన నీ స్థితిగతులను మారుస్తుందండి. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన నువ్వు కోరుకున్నవి నీ దగ్గరికి తీసుకుని రాగలరు. భక్తులు ఎంతో మంది జీవితాల్లో మనం చూస్తుంటున్నాం. మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, అంగలార్పు ప్రార్థన, విలపించే ప్రార్థన, రోధించే ప్రార్థన, ప్రలాపించే ప్రార్థన, ఈ ఈ రకాలైన ప్రార్థనల్లో తెల్లవారుజామున చేసే ప్రార్థన, సాయంకాలం చేసే ప్రార్థన, ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్న కాల ప్రార్థన, మధ్యరాత్రి కాలంలో చేసేటటువంటి ప్రార్థన, ఈ అనుభవంలో నువ్వు ఉండినట్లయితే లోకం మీదకి ఎన్ని వచ్చినప్పటికీ కూడా అవి నిన్ను ముట్టవు, నిన్ను అంటవు అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. కనుక ఈ సందేశం ద్వారా ఆయన నీతో మాట్లాడాలనుకునేది, ప్రార్థన జీవితాన్ని కోల్పోయినావేమో, యేసయ్యతో మాట్లాడేది కోల్పోయినావేమో, యేసయ్యతో ముచ్చటించే అనుభవం కోల్పోయినావేమో, తిరిగి ప్రార్థన చేసే అనుభవంలోనికి రా అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు పిలుపునిస్తూ ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభుల వారికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్.